చిక్కినట్టే చిక్కి సరున జారిపోయే ఓ పాములాంటి సీరియల్ కిల్లర్ మాయగాడు, అతన్ని వెంటాడి పట్టుకున్న ముంగిసలాంటి పోలీసు. ఈ ఇద్దరి కథ ఓ సినిమాలాగా వచ్చి ఇప్పుడు ట్రెండ్ అవుతోంది. ఆ మూవీ పేరు ఇన్స్పెక్టర్ జాండే. ఇది నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతోంది. కామెడీ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ సినిమాలో మనోజ్ బాజ్పాయ్ లీడ్ రోల్లో నటించారు. ఇది చూసిన వాళ్లకు ఆ పాములాంటి హంతకుడు ఎవరు, నిజంగా ఉన్నాడా, ఉంటే ఎక్కడున్నాడు అనే సందేహాలు రాకమానవు. ఈ సినిమాలో చూపించినటువంటి కార్లు భోజరాజ్ పాత్రకు ఇన్యూమరేషన్ చార్లెస్ శోభరాజ్. కొన్ని దశాబ్దాల క్రితం భారత్లో అనేక వందల సార్లు హెడ్లైన్స్లో కనిపించినటువంటి పేరిది. మరి ఇప్పుడు చార్లెస్ శోభరాజ్ ఎక్కడున్నాడు, అసలు ఇతని గాడి కథ ఏంటి? సింపుల్గా చెప్తే ఓ ఇరవైకి పైగా మర్డర్లు, ఓ నాలుగు దొంగతనాలు, మరికొన్ని ఎస్కేప్ ఎపిసోడ్లు కలిపితే చార్లెస్ శోభరాజ్ జీవితం. కానీ ఇలా మూడు ముక్కల్లో చెప్పినంత తేలిగ్గా అతని లైఫ్ స్టోరీ ఉండదు. డీటెయిల్గా చెప్పుకుంటే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. దొంగలకు కూడా చరిత్రలో స్థానం ఉంటుంది, దొంగలకు కూడా క్రేజ్ ఉంటుంది, ఫ్యాన్స్ ఉంటారని కూడా తెలుస్తుంది మన చార్లెస్ శోభరాజ్ని చూస్తే. లైఫ్ని చూసినటువంటి వాళ్లకు అర్థమవుతుంది. శోభరాజ్ తల్లి వియత్నామీస్, తండ్రి ఇండియన్ సింధీ. శోభరాజ్ మర్డర్లు, దొంగతనాలు ఎప్పుడు మొదలు పెట్టాడనే దానిపై చాలా కథనాలున్నాయి. రికార్డెడ్గా ఉన్న హత్యలు కొన్ని ఆయన కూడా చెప్పుకుంటారు. మొదటిసారి దొంగతనం కేసులో అరెస్ట్ అయ్యే నాటికి అనేక దేశాల్లో అత్యంత దుర్మార్గుడిగా హత్యలు చేస్తుంటారు. అందులో ఎక్కువగా థాయిలాండ్లోనే చేశాడు. ఇతను చంపిన మహిళలు చాలామంది చనిపోయినప్పుడు బికినీ ధరించి ఉండడం ఇతని బికినీ కిల్లర్ అని కూడా అంటారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఢిల్లీ హోటల్లో అశోకాలో విలువైన రత్నాలు కొట్టేసినటువంటి కేసులో అరెస్ట్ అయ్యాడు. కానీ కడుపు నొప్పితో విలవిలలాడుతున్నట్టుగా నటించి వెల్లింగ్టన్ ఆసుపత్రి నుండి ఎస్కేప్ అయ్యాడు. ఆ తర్వాత మళ్లీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఫ్రెంచ్ టూరిస్టులకు మత్తుమందిచ్చి పాస్పోర్ట్లు కొట్టేస్తూ అరెస్ట్ అయ్యాడు. అప్పుడే అతన్ని ఇక తీహార్ జైలుకు తరలించారు. తీహార్ జైలు గురించి అందరికీ తెలుసు. అతిపెద్ద జైలు మాత్రమే కాదు, అత్యంత దారుణ నేరాలు చేసిన చాలా మందిని కూడా ఇక్కడే ఉంచుతారు. కానీ తీహార్లో చార్లెస్ శోభరాజ్కు ఆడిందే ఆట పాడిందే పాటగా సాగింది. జైల్లో తన సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుని ఎంజాయ్ చేశాడు. సెల్లో కంటే జైల్లో సిబ్బంది గదుల్లోని ఎక్కువగా ఉండేవాడట. ఇక one side day escape plan అమలు చేశాడు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు మార్చి పదహారున తన పుట్టినరోజంటూ జైలు సిబ్బందికి స్వీట్లలో మత్తుమంది ఇచ్చి తప్పించుకున్నాడు. మత్తులో మునిగిన అందరి చేతుల్లో తలా యాభై రూపాయలు పెట్టిపోయాడట. ఆ రోజున జైల్లో తొమ్మిది వందల మంది ఖైదీలు ఉంటే చార్లెస్ శోభరాజ్తో పాటు మరో పన్నెండు మంది బయటపడ్డారు. కానీ బయట ఎక్కువ రోజులు ఉంచలేదు పోలీసులు. ఇరవై మూడు రోజుల్లోనే గోవాలో పట్టుకొని మళ్లీ జైల్లో పడేశారు. అలా రెండుసార్లు చార్లెస్ శోభరాజ్ని అరెస్ట్ చేసిన వ్యక్తి ఇన్స్పెక్టర్ మధుకర్ జాండే. ఈ జాండే శోభరాజ్ కథ ఆధారంగానే ఇప్పుడు సినిమాలాగా తీశారు. మొత్తానికి రెండవసారి పట్టుబడ్డాక ఇరవై ఏళ్ల తీహార్లోనే గడిపాడు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో రిలీజ్ అయ్యాడు. కానీ మళ్లీ నేపాల్లో రెండు వేల మూడులో అరెస్ట్ అయ్యాడు. మళ్లీ ఓ ఇరవై ఏళ్లలో జైల్లో ఉండి చివరికి రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయ్యాడు. ఇప్పుడు ఎనభై ఒక్క ఏళ్ల వయసులో ఫ్రాన్స్లో శేష జీవితం గడుపుతున్నాడు.